శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం కబీర్ దాస్ చరిత్ర తెలుసుకుందామండి. గంగా తీరాన తమాల్ మోఖిం అనే ఒక తురుష్కుడు బట్టలు నేసి జీవిస్తూ ఉండేవాడు. అతడు ఒకనాడు నూలు వడకడానికి గంగా తీరానికి వెళ్ళగా ఒక ముత్యపు చిప్పలో ఒక బాలుడు తేలుతూ తన వైపు రావడం చూసి ఆనందంగా ఆ బాలుణ్ణి ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చి భార్యకిచ్చి, బిడ్డల్లేని మనకి భగవత్కృప వల్ల ఈ బాలుడు లభించాడు అనగా ఆమె ఆనంద పరవశురాలు కాగా ఆమెకి ఆశ్చర్యకరంగా స్తన్యం నుండి పాలు వచ్చాయి. వారు ఆ బిడ్డకి కబీర్ అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచసాగారు. కబీరు మాటలు వచ్చినప్పటి నుండి రామనామం చెయ్యడం చూసి అందరూ ఈ తురుష్కుడి ఇంట భగవద్భక్తుడు జన్మించాడు అని చెప్పుకునేవారు. కబీరు ప్రపంచ వ్యవహారాల్లో ఆసక్తి లేకపోవడం వల్ల మిగతా వారందరూ పిచ్చివాడు అనేవారు. అయినా తల్లిదండ్రులు లాలనగా చూసేవారు. అతడికి యుక్త వయసు వచ్చాక వివాహం చేశారు తల్లిదండ్రులు. వివాహం తర్వాత కూడా కబీరు ఇంటి వ్యవహారాలు చూసుకోకపోవడం వల్ల తల్లి కబీరుతో, నాయనా, నీ తండ్రి కూడా వృద్ధుడయ్యాడు, నీకు భార్య వచ్చింది, నువ్వు కూడా తండ్రితో కలిసి బట్టలు నేస్తే మనకి ఇల్లు గడుస్తుంది అని అంటే సరేనని కబీరు తండ్రితో కలిసి వస్త్రం నేయడం మొదలుపెట్టాడు. మధ్యలో భగవద్ధ్యానంలో మునిగిపోతే తల్లి హెచ్చరించి కుదిపి మళ్ళీ పనిచేయమంటూ ఉండేది. కొన్నిసార్లు కబీర్ మై మర్చిపోయినప్పుడు శ్రీరామచంద్రుల వారు ఆ వస్త్రాన్ని నేశారు. అలా వడికిన వస్త్రాన్ని తెచ్చి తల్లికిచ్చాడు కబీర్. ఆమె కొడుకుతో, నాన్న, నీ తండ్రి వృద్ధుడు, నువ్వే వెళ్ళి ఈ వస్త్రం అమ్మి పైకం తీసుకురా, ఇంటికి కావలసిన వస్తువులు కొంటాను అంటే అలాగేనని అంగడికి పోయి వస్త్రం పెట్టుకుని రామధ్యానంలో మునిగిపోయాడు కబీరు. అందరూ అమూల్యమైన ఈ వస్త్రం చూసి, ఇటువంటి అపురూపమైన వస్త్రం వెల అధికం, మనం కొనలేము అంటూ వెళ్ళిపోయారు.
అప్పటికే చీకటి పడ్డం వల్ల అన్ని అంగళ్ళు మూసి జనం వెళ్ళిపోగానే కబీరు మేల్కొని, అయ్యో, నేను ఈ వస్త్రం అమ్మకపోతే నా తల్లి నన్ను దండిస్తుంది అని తలచి అక్కడికి దగ్గరగా ఉన్న ఒక పాడు గుడిసెలోకి వెళ్ళి రామనామం జపిస్తూ ఉండగా శ్రీరామచంద్రుల వారు ఒక బ్రాహ్మణ వేషం ధరించి ఆ గుడిసెలోకి వెళ్ళి, అయ్యా, చలికి వణుకుతూ బాధపడుతున్నాను, ఒక వస్త్రం దానం చేయవా అంటే తన వద్ద ఉన్న వస్త్రం సగం చించి బ్రాహ్మడికి దానం చేశాడు కబీర్. మళ్ళా కొంతసేపటి తర్వాత శ్రీరామచంద్రుల వారు ఒక పకీర్ వేషం ధరించి మళ్లీ గుడిసెలో ప్రవేశించి ధ్యానం చేస్తున్న కబీర్ను చూసి, భగవంతుడు సర్వాంతర్యామి కదా, ఎందుకు సగుణంగా ధ్యానిస్తున్నావు అనగా, భగవంతుడు భావమయుడు, మనం ఎలా కోరితే అలాగే దర్శనమిస్తాడు అన్నాడు కబీర్. తర్వాత ఫకీరు, నాయనా చలిగా ఉంది, ఏదన్నా వస్త్రం ఇవ్వగలవా అంటే తన వద్ద ఉన్న మిగతా వస్త్రాన్ని ఇచ్చాడు కబీర్. తర్వాత స్వామి కబీర్ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నీ కొడుకు నీవు అమ్మమని చెప్పిన వస్త్రాన్ని ఒక బ్రాహ్మడికి ఒక పకీరికి ఇచ్చాడు అంటే ఆమె, వాడింటికి రాని శిక్షిస్తాను అంది. అప్పుడు, అమ్మా, అతను రాడు, నీకు భయపడి ఒక పాడుపడ్డ గుడిసెలో ఉన్నాడు, అక్కడ నేను నిన్ను తీసుకెళ్తాను, కానీ నా పేరు చెప్పకే అని ఆమెని వెంట పెట్టుకుని గుడిసె వద్దకు వెళ్ళి ఆ తాను వెలుపల నడబడి ఆమెని లోపలికి పంపించాడు. అప్పుడు తల్లి కబీర్తో, నువ్వు వస్త్రాన్ని అమ్మావా లేదా అని అడగ్గా కబీరు మౌనంగా తలదించుకున్నాడు. ఆమె కోపంతో అక్కడ ఉన్న కొయ్యతో కబీర్ వీపుపై గట్టిగా కొట్టింది. అప్పుడు గుడిసె బయట ఉన్న శ్రీరామచంద్రుడికి ఆ దెబ్బ తగిలింది. అప్పుడు స్వామి నవ్వుతూ, నా భక్తుణ్ణి శిక్షింపచేద్దామనుకుంటే నాకే శిక్ష పడిందే అని కబీర్కి అతని తల్లికి సీతాలక్ష్మణ సమేతుడై ఆంజనేయ సహితుడై దర్శనమిచ్చాడు. తరువాత ఆమెతోటి, తల్లి, నీవెన్నో జన్మల పుణ్యం చేసుకున్నావు, అందుకే కబీర్ లాంటి కుమారుడు కలిగాడనగా ఆమె భగవంతుడికి నమస్కరించి తన కుమారుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పటితో కబీర్ దాస్ చరిత్ర మొదటి భాగం సశేషం. రెండవ భాగం మళ్ళా మీకు తెలియజేస్తానండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్తే.